Hi guys, మనం లాస్ట్ వీడియోస్లో ఏం చేసాం, మనం ఒక పోస్ట్ మెథడ్ తీసుకున్నాం, పోస్ట్ చేసాం, గెట్ ఆల్ చేసాం, ఓన్లీ ఒక్కరి దాన్ని తీసుకున్నాం. ఇప్పుడు ఏం చేద్దాం అంటే ఏదైనా ఒక రికార్డుని తీసుకుని దాన్ని అప్డేట్ చేద్దాం. ఓకేనా? ఇప్పుడు మీరు ఉన్నారనుకోండి, ఫర్ సపోజ్ మీరు ఏం చేశారు, ఫర్ సపోజ్ వాట్సాప్ అయినా చూసుకుందాం. నార్మల్గా వాట్సాప్లో ఇప్పుడు ఎడిట్ అనే ఆప్షన్ వచ్చింది కదా, మీరు మెసేజ్ చేసిన తర్వాత ఎడిట్ అని క్లిక్ చేసిన తర్వాత ఉన్నదాన్ని పోగొట్టకుండా దాన్ని అప్డేట్ చేస్తుంది కదా. మనం ఒక 20 అని ఒక నెంబర్ ఇచ్చామనుకో, ఫర్ సపోజ్ నేను ఒకసారి స్క్రీన్ రికార్డ్ చేస్తున్నాను. ఓకేనా? స్క్రీన్ రికార్డ్ అయితే అవుతుంది. ఇక్కడ ఇది ఉంది కదా, ఎగ్జిక్యూట్ చేస్తున్నాను, ఇది ఒకసారి డిలీట్ చేస్తున్నాను. చేసిన తర్వాత ఇక్కడ యూట్యూబ్ అనేది ఉంది కదా, ఈ యూట్యూబ్ వైరల్ ఇక్కడ డిస్క్రిప్షన్ నేను ఏం చేద్దాం అనుకుంటున్నాను అంటే మన ఛానల్ నేమ్ TejaBhai Updates అనేది ఛానల్ నేమ్ పెడదాం అనుకుంటున్నాను. సో దానికి ఏం చేయాలి, మనం ఇప్పుడు తీసుకుని ఇప్పుడు ఇలా ఒక 100 రికార్డ్స్ ఉన్నాయనుకో, ఫస్ట్ దేన్ని అప్డేట్ చేయాలి. ఇప్పుడు ఫర్ సపోజ్ ఇక్కడ మనం చూస్తే కంట్రోల్ జెడ్ కొట్టే ఇక్కడ చూసారా, మనం డిలీట్ చేయమంటున్నాం. దేన్ని డిలీట్ చేయమంటున్నాం, ఐడి రికార్డ్ 3 అని చేయమంటున్నాం. లేదు ఇలా డిలీట్ చేసాం అనుకో మొత్తం డిలీట్ అయిపోతాయి. అలా ఒక్క ఐడి 3ని మాత్రం డిలీట్ చేయమన్నాం అనుకో, అది ఒక్కటే డిలీట్ అవుతుంది. అలాగే ఈ సినారియోలో అన్నీ అప్డేట్ చేయలేం కదా, ఓన్లీ ఒక్కటే కదా అప్డేట్ చేస్తాం. ఇలా ఒక 100 రికార్డ్స్ ఉన్నాయనుకోండి, ఒక్క రికార్డుని తీసుకుంటాం ఫస్ట్. ఇది ఓల్డ్ డేటా అనుకో, ఇది కొత్త డేటా. ఓల్డ్ డేటాలో మనం కొత్త డేటా ఏదైతే చేంజ్ చేయాలనుకుంటున్నామో అది ఒక్కటే చేంజ్ అవుతుంది, మిగతా డేటా అంతా డేటాబేస్లో అలాగే ఉంటుంది. ఓకే, అర్థమైందా? మన ఈ సినారియోలో మనం ఏంటంటే పాత రికార్డ్స్ని మనం ఏమి చేయం, దాని యొక్క దీన్ని ఏమి మార్చం, కానీ దాంట్లో మనం ఏదైతే అప్డేట్ చేయాలనుకుంటున్నామో అది ఒక్కటే మార్చాం. మన సినారియోలో ఇక్కడ డిస్క్రిప్షన్ అనేది వైరల్ అని ఉంది కదా, దాన్ని TejaBhai Updates అనేది చేయాలనుకుంటున్నాం. ఓకేనా? అది డైనమిక్గా చేద్దాం. ఓకే, ఫర్ ఇప్పుడు నేను యూట్యూబ్ స్టేటస్లోకి వెళ్ళా. ఓకే, ఇంటర్ఫేస్లోకి వెళ్ళిన తర్వాత నేను ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నాను, అప్డేట్ చేద్దాం అనుకుంటున్నాను కదా. దీన్ని మన ప్రాపర్టీ ఏంటి, యూట్యూబ్ అనేది ఒక మోడల్. ఓకే, దాంట్లో అప్డేట్ డిఏటి అప్డేట్ వీడియోస్ అనేది అయితే పెడితే అప్డేట్ వీడియోస్లో మనం దేన్ని ఒక మెథడ్ని అయితే పంపిస్తాం కదా, మనం ఒక సెట్ ఆఫ్ పంపిస్తాము. ఆ పంపించిన దాంట్లో ఉన్నదా లేదని చూద్దాం. ఇక్కడ ఏంటంటే యూట్యూబ్ అనేది మనం పెట్టుకున్నాను, వీడియో అనేది పెట్టా. సో ఇప్పుడు ఇంప్లిమెంటేషన్లో ఇక్కడికి వెళ్ళి చూస్తే ఇక్కడ ఇది ఉంటుంది, కంట్రోల్ డాట్ అని పెడితే ఇంప్లిమెంట్ ఇంటర్ఫేస్ అంటే ఇక్కడ ఎక్కడ దగ్గర ఇంప్లిమెంట్ అయ్యి ఉంటుంది. ఓకే, ఇక్కడ చేసాం. ఇప్పుడు ఏంటి, నేను ఇది ఈ ఇక్కడ ఏమొస్తుందో చెప్పనా, నేను ఆల్రెడీ కొత్తగా ఏదైతే మార్చాలనుకుంటున్నానో ఆ డేటా ఇక్కడికి వస్తుంది. ఓకే, ఇప్పుడు నేను ఓల్డ్ డీబీలో ఉందో లేదో చెక్ చేయాలి కదా ఫస్ట్. యూజర్ ఆడు 100 ఇస్తాడు, 100 ఇచ్చినా ఉన్నాయో లేదో చెక్ చేయాలి కదా ఫస్ట్. సో నేను ఇప్పుడు ఏం చేస్తానంటే వేర్ ఎగ్జిస్ట్ అని పెడతాను, ఎగ్జిస్ట్ డీబీ అని పెడతాను. లేదంటే మీకు నార్మల్గా తెలియాలంటే ఓల్డ్ డేటా అని పెడతా. ఓకే, ఓల్డ్ డేటా అని పెట్టి ఇప్పుడు అవైట్ అనే పద్ధతిలో ఓకే మనకి ఏంటి డేటాబేస్ ఏంటి, this dot DB dot మనకి ఏంటిది ఫస్ట్ are default అనే పద్ధతిలో, లేదంటే ఫైండ్ ఏ సింక్లో ఇప్పుడు ఏం చేద్దామంటే ఎక్స్ అనే దాంట్లో ఏదో వచ్చింది, సారీ, ఇది దీన్ని అయితే తీసుకొచ్చి మనం ఒక చైన్ మాత్రం అయితే రాస్తున్నాం. ఎక్స్లో ఉన్న మనకేంటి ఐడి, ఓకే ఇది ఏంటిది డాట్ ఇది ఓకే ఫస్ట్ ఫైండ్ ఏ సింక్ కాకుండా నార్మల్గా నార్మల్ మెథడ్లోనే రాద్దాం మనం నేర్చుకున్న దాంట్లోనే. YouTube dot first find async, first or default ఎసింక్లో పెట్టి ఎక్స్ అనే దాంట్లో, అంటే మనం ఎక్స్ అనే కాదు ఏదైనా తీసుకోవచ్చు, ఎక్స్లో ఉన్న ఐడి అనేది వీడియోలో ఉన్న ఐడితో మ్యాచ్ అవ్వాలి. ఈ వీడియో అనేది ఏంటి మనం కొత్తగా చేసిందనమాట. ఈ ఇందులో ఉన్న డేటా ఇది ఓల్డ్ డేటా వస్తుంది అనమాట. ఓకేనా, ఓల్డ్ డేటాని తీసుకొచ్చి ఇప్పుడు ఏం చేస్తారంటే ఇప్పుడు మన కొత్త డీబీ ఉంది కదా, డీబీలోకి దాన్ని అప్డేట్ చేద్దాం. డాట్ యూట్యూబ్ డాట్ మనం ఇప్పుడు ఏం చేయాలి, దాన్ని అప్డేట్ చేయాలి కదా. ఇక్కడ ఎంట్రీ అని ఒక మెథడ్ ఉందన్నమాట. ఎంట్రీ అనే దాంట్లో మనకేంటి ఓల్డ్ డేటా ఏదైతే ఉందో ఓల్డ్ డేటాని ఇక్కడ పెట్టాలన్నమాట. ఇప్పుడు దీనికి మనం ఏం చెప్తున్నట్టంటే నేను ఓల్డ్ డేటాలో ఉన్నదాన్ని ఇప్పుడు కరెంట్ వాల్యూస్తో కరెంట్ వాల్యూస్ డాట్ ఇప్పుడు సెట్ వాల్యూస్ ఆఫ్ వీడియో అని పెడతాను. అంటే ఓల్డ్ డేటాని ఇక్కడ వరకు ఏంటంటే ఇది నా ఓల్డ్ డేటా, ఇప్పుడు నేను కరెంట్ వాల్యూస్ ఇప్పుడున్న వాల్యూస్ తో ఈ వీడియో దాన్ని సెట్ చెయ్యి, సెట్ వాల్యూస్ అని చెప్తాం అనమాట. ఓకే, దీన్ని ఏం చేస్తాం, సెట్ చేసిన తర్వాత వేర్ జెడ్ అని ఇచ్చుకున్నాం అనుకోండి. సో ఇలా కాకుండా అవైట్ అని ఇచ్చాం అనుకోండి, ఎర్ర అయితే చూపిస్తుంది. సో అవైట్ అని అవ్వకుండా డైరెక్ట్గా చేసాం. ఇప్పుడు సెట్ చేసాం కానీ అప్డేట్ చేసామా, అప్డేట్ చేయలేదు. అప్డేట్ చేయడానికి సేవ్ చేంజెస్ అని పెడతాం. ఇప్పుడు ఏం చేస్తాం, ఇప్పుడు రిటర్న్ అని పెట్టి ఏం పెడదాం, ఈ వీడియో అనేది ఈ వీడియో అనేది ఇక్కడ మనం సెండ్ చేసేద్దాం. ఓకే, అర్థమైందా? మనం ఏంటంటే ఓల్డ్ డేటాని బై ఐడితో తెచ్చుకున్నాం, అంటే నాకున్న దానితో తెచ్చుకుని ఇప్పుడు ఆ డేటాని కరెంట్ వాల్యూస్ ఇప్పుడున్న వాల్యూస్ని నాకు నేను కొత్తగా పంపిన వాల్యూస్లో సెట్ చేయని చెప్పి సేవ్ చేసి పంపిస్తున్నాను. ఇప్పుడు హోమ్ కంట్రోలర్లోకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు నేను మీకు ఇందాక చెప్పినట్టుగా ఏం వస్తుంది, ఇప్పుడు హెచ్టిటిపి పుట్ వస్తుంది అనమాట. ఓకే, హెచ్టిటిపి పుట్లో మనం ఇప్పుడు పబ్లిక్ ఎసింక్, స్పెల్లింగ్ తప్పు, ఎసింక్ ఇప్పుడు టాస్క్లో I action result ఏదైతే ఉంది కదా, I action result ఇప్పుడు ఏం చేస్తున్నాం, అప్డేట్ చేస్తున్నాం కదా. అప్డేట్ ఆఫ్ మనం ఏం అప్డేట్ చేస్తున్నాం, యూట్యూబ్ వీడియోని లో ఉన్న మనం న్యూగా వచ్చిన వీడియో అనమాట ఇది. ఓకే, ఇప్పుడు this dot ఇక్కడ నార్మల్గానే ఉంటుంది. I YouTube dot మనకి అక్కడ ఏంటి అప్డేట్ వీడియోస్ అనేది అయితే పెట్టాం కదా, దాంట్లోకి వీడియోని పంపించేస్తాం. ఇప్పుడు రిటర్న్ ఓకే ఆఫ్ అని పెట్టి, ఓకే ఇక్కడ మనం ఇది పెట్టకుండా వార్ జెడ్ అనేది పెడతాం. ఈ జెడ్ని ఇక్కడ పాస్ చేద్దాం. ఓకే, ఏదైతే అక్కడి నుంచి అయితే వచ్చిందో, అంటే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కొత్తగా చేసిన డీటెయిల్స్ ఇక్కడికి వస్తాయి. ఓకే, మీకు చెప్పాలి అంటే అది ఎలాగంటే, ఇప్పుడు నేను ఒకసారి దీన్ని రన్ చేస్తాను. రన్ చేసిన తర్వాత సో ఇదైతే ఒకసారి బిల్డ్ అవుతుంది. బిల్డ్ అయిన తర్వాత ఒకసారి చూద్దాం ఏమవుతుంది అనేది. ఓకే, బిల్డ్ అయింది, స్వాగర్ ఓపెన్ అయింది. ఇదిగో పుట్ అనే మెథడ్ వచ్చింది. సో ఇక్కడ ట్రై it out అని ఉంది. సో ఇక్కడ ఐడి అనేది ఇప్పుడు నేను ఇక్కడ ఉన్న ఏదైనా ఒక ఐడి 12 అనేది ఉంది కదా, నేను ఐడి 12 అనేది ఇక్కడ పెడుతున్నా. ఓకే, ఇక్కడ టైటిల్ ఏంటి, టైటిల్ ఇప్పుడు అక్కడ ఏముంది ఇక్కడ, సో దానికన్నా ముందు గెట్ బై ఐడి అని ఉంది కదా మనకి, గెట్ బై ఐడి అని ఉంది కదా. సో దీంట్లోంచి వచ్చిన 12 అంటే ఇది వచ్చింది కదా. సో నేను దీన్నే కాపీ చేసుకుంటా. కాపీ చేసుకుని ఇప్పుడు నాకు పుట్ అనే మెథడ్ ఉంది కదా, పుట్ అనే దాంట్లో క్యాన్సిల్ చేశాను. ట్రై it అవుట్లోకి వెళ్ళి దీన్ని రీప్లేస్ చేసి 12 పెట్టా. ఓకే, ఇప్పుడు నాకు ఇక్కడ డిస్క్రిప్షన్లో ఏం కావాలి, నా పేరు కావాలి కదా, TejaBhai Updates అని కావాలి. ఓకే, కంటెంట్ ఏంటి, వైరల్ ఉంది. ఎగ్జిక్యూట్ అని క్లిక్ చేశాను అనుకోండి, ఇక్కడ నాకు instances are not supported path అనేది వస్తుంది అనమాట. సో ఎందుకు వస్తుంది అనేది ఒక్కసారి అయితే ట్రై చేద్దాము. సో ఇలా వచ్చింది అంటే మోస్ట్ ఆఫ్ the పీపుల్కి వర్క్ అనేది అవ్వదు అనమాట. సో ఇది చాలా ఈజియెస్ట్ ప్రాసెస్ అనమాట. నేను దానికి ఏం చెప్తానంటే, మనం ఇక్కడ చూసినప్పుడు ఫస్ట్ ఇంప్లిమెంటేషన్ రాసాం కదా, ఇక్కడ లైక్ ఇక్కడ చూస్తుంది సింక్రోనస్ అవైట్ అనే ప్రాసెస్ వాడడం. ఇక్కడ సింక్రోనస్ అవేర్నెస్ అనేది చాలా క్లీన్ కట్గా వర్క్ అవుతుంది. ఇక్కడ హోమ్ కట్లో ఇక్కడ చూసారా ఎసింక్రోనస్ అని పెట్టాం, కానీ ఇక్కడికి వచ్చినప్పటికి ఎసింక్రోనస్లో కంటిన్యూస్గా ఫ్లో అవుతూనే ఉంటాయి, కానీ డేటాబేస్కి ఏం చేయాలో తెలియదు. సో అందుకనే ఇక్కడ ఒక్కసారి అవైట్ అనే ఫంక్షన్ పెట్టి ఇప్పుడు మనం రన్ చేసామనుకోండి, రన్ చేస్తే ఇప్పుడు మళ్ళీ ఇది ఒకసారి అయింది కదా పుట్ అనే పద్ధతిలో. ఇప్పుడు నేను ఇదేసి ఇక్కడ వైరల్ కాకుండా తేజ అనేది పెట్టి ఎగ్జిక్యూట్ అని చేశాను అనుకోండి. సో ఇప్పుడు ఆటోమేటిక్గా ఎగ్జిక్యూట్ అయిపోయింది. ఇప్పుడు నా డేటాబేస్లోకి వెళ్ళి నేను సెలెక్ట్ స్టార్ ఫ్రమ్ ఇక్కడ చూస్తారా తేజ్ అని అయితే వచ్చేసింది అనమాట. సో అదే ఇప్పుడు ఇంకొకసారి దీంట్లో ఇది వైరల్ ఉంది కదా, తేజ బాయ్ అని పెడుతున్నాను. ఎగ్జిక్యూట్ అని క్లిక్ చేస్తే ఎగ్జిక్యూట్ అయిపోయింది. ఇక్కడ డేటాబేస్లోకి చూస్తే ఇక్కడ బాయ్ అని వచ్చేసింది. సో ఇప్పుడు దీన్ని డీబగ్గింగ్ ద్వారా మీకు చూపించాలనుకుంటున్నాను. సో ఎసింక్రోనస్కి సింక్రోనస్కి ఉన్న మెయిన్ డిఫరెన్స్ అయితే ఇదే అనమాట. ఓకేనా? సో ఇప్పుడు కంట్రోలర్లో దీని మీద క్లిక్ చేస్తే డీబగ్గర్ ఎనేబుల్ చేస్తున్నాను. డీబగ్గర్ ఎనేబుల్ చేసినప్పుడు మనకి ఒక సెట్ ఆఫ్ ఎగ్జిక్యూట్ అవుతుంది. ఇక్కడ పుట్లోకి వెళ్ళి ఇక్కడ కంట్రోల్ ఆఫ్ వి అని పెట్టి ఇక్కడ వైరల్ కాకుండా ఇప్పుడు మనం ఏం చేద్దామంటే తేజ కాకుండా అప్డేట్స్ అని పెడదాం. ఇక్కడ కంటెంట్ వచ్చి సినిమా అని అయితే పెడదాం. ఓకేనా? సినిమాని పెట్టిన తర్వాత ఎగ్జిక్యూట్ అని క్లిక్ చేసానికి ఇది ఫైర్ అయింది. ఇక్కడ ఏంటి ఓల్డ్ న్యూ రికార్డ్స్ అయితే వచ్చాయన్నమాట. ఇప్పుడు దీనిలోంచి లోపలికి వెళ్తే ఇది న్యూ రికార్డ్స్ కదా. ఇప్పుడు ఫైండ్ ఎసింక్ అనే మెథడ్ వాడాము. ఈ ఫైండ్ ఎసింక్లో ఇక్కడ చూసారా తేజ యూట్యూబ్ బై 12, ఇవేంటి ఓల్డ్ రికార్డ్స్. ఇక్కడ మనం తెచ్చిన ఏంటి న్యూ రికార్డ్స్. ఆ న్యూ రికార్డ్స్ని ఓల్డ్ రికార్డ్స్తో మ్యాప్ చేయమని చెప్పి ఇక్కడ మనం ఇస్తున్నాం అనమాట. ఓకేనా? సో ఇలా ఇచ్చి సేవ్ చేంజెస్లోకి వెళ్ళి డీబీని సేవ్ చేయమని చెప్తున్నాం. ఇక్కడ రిటర్న్ ఏంటంటే కొత్తగా ఏదైతే ఇచ్చిందో అదే ఇక్కడ రిటర్న్ అయితే చేస్తుంది అనమాట. ఓకే, రిటర్న్ చేసి ఓకే జెడ్ అయితే అయిపోయింది. ఓకేనా? ఇప్పుడు మనకు ఆటోమేటిక్గా ఈ రికార్డ్స్ అయితే అప్డేట్స్ సినిమా అని అయిపోయింది. ఇక్కడైతే చూడండి తేజ బాయ్ అని ఉంది కదా. ఇప్పుడు ఇంకొకసారి డీబీని రన్ చేసాను అనుకోండి, ఇక్కడ అప్డేట్స్ సినిమా అనేది అయితే ప్రాసెస్లో వచ్చేసింది అనమాట. సో ఎలా ఉంది? ఈజియెస్ట్ ప్రాసెస్లో ఉంది కదా. ఏం లేదు, ఓల్డ్ డేటాని తీసుకుంటాం, ఈ కరెంట్ వాల్యూస్ సెట్ వాల్యూస్ అనే మెథడ్స్లో కొత్త వాల్యూస్ని మనం అప్డేట్ చేస్తాం, అంతే. సింప్లెస్ట్ ప్రాసెస్, చాలా బాగుంటుంది, నీట్గా అయితే ఉంటుంది. సో ఈ ప్రాసెస్లో మనం పుట్టు గురించి కూడా మాట్లాడుకున్నాం. సో నెక్స్ట్ వీడియోలో మనం ఏం మాట్లాడుకుంటాం అంటే డిలీట్ అనే విషయం కోసం మాట్లాడుకుంటాం. ఆ డిలీట్ అనేది చేసిన తర్వాత మనం ఇంకొక చిన్న వీడియో ఒకటి ఉంది. వేసిన తర్వాత ఇక్కడ చూసారు అన్నిటికీ API home, API home ID అనేది వస్తుంది. సో వాటిని ఎలా చేంజ్ చేయాలి అనే విషయం కోసం నెక్స్ట్ వీడియోలో, ఆ తర్వాత వీడియోలో మాట్లాడుకుందాం. సో ఈ రెండు వీడియోస్తో ఎంటైర్ .NET API అయిపోయినట్టే. దీని తర్వాత మనం యాంగులర్ కూడా నేర్చుకుంటాం. సో ఫస్ట్ అయితే ఇదైతే నేర్చుకున్నాం. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో ఇంకా మంచి వీడియోతో, నెక్స్ట్ వీడియోతో ఇంకా కంటెంట్తో మళ్ళీ ముందుకైతే వస్తుంటాను. Until and signing off, Teja bye.